ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం ద్వారకా శ్రీకృష్ణ ఆలయం గురించి, అలాగే ద్వారకాలో ఇతర ఆలయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం ద్వారకా నగరానికి చుట్టూ ఉన్న ప్రముఖమైన ఆలయాలైన బేట్ ద్వారకా, అలాగే మొదటి భాగం వీడియోలో చెప్పినట్లు ద్వారకా నగరం ఏర్పడడానికి అసలు కారణం, అలాగే ఎందుకు రుక్మిణి ఆలయం ద్వారకాధీశ్ ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు అలాగే అద్భుతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ఈ వీడియో చూసే ముందు ద్వారకా శ్రీకృష్ణ ఆలయం గురించి వివరంగా పార్ట్ 1లో చెప్పాను. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి ద్వారకాకు ఎలా చేరుకోవాలన్న విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ముందు పార్ట్ 1 చూసి ఈ వీడియో చూడండి, మీకు ద్వారకా ట్రిప్ పైన క్లియర్ క్లారిటీ వస్తుంది. మొదటి రోజు ద్వారకా దర్శనం చేసుకొని తర్వాతి రోజు ఉదయం 8 గంటలకు మేము క్యాబ్ మాట్లాడుకున్నాం. ఈ క్యాబ్లో మేము ద్వారకా దగ్గరలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాగేశ్వర్ జ్యోతిర్లింగం, అలాగే మునిగిపోయిన ద్వారకా అదేనండి బేట్ ద్వారకా, గోపీ తలావ్, రుక్మిణి మాత మందిర్ ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రాంతాలన్నీ తిప్పి చూపించడానికి క్యాబ్ వారు 1500 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇక్కడ క్యాబ్ వారైనా, ఆటో వాళ్ళైనా, బస్ వాళ్ళైనా టైం టేబుల్ ఫాలో అవుతున్నారు. వీళ్ళు రోజుకి 2 షిఫ్ట్స్ చొప్పున ఇక్కడున్న లొకేషన్స్ని చూపిస్తారు. ఒక షిఫ్ట్ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 వరకు, అలాగే రెండవ షిఫ్ట్ మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. ఈ షిఫ్ట్లో ఏది తీసుకున్నా మీకు 4 ప్రదేశాలను తిప్పి చూపిస్తారు. ఆ 4 ప్రదేశాలు ఏంటంటే నాగేశ్వర్ జ్యోతిర్లింగం, గోపీ తలావ్, బేట్ ద్వారక, అలాగే రుక్మిణిమాత మందిరం. మీరు ఒకవేళ రోజు మొత్తం అనగా ఉదయం 8 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు మీ వెహికల్ని మాట్లాడుకుంటే పై 4 ప్రదేశాలతో పాటు బదకేశ్వర్ శివాలయం, అలాగే శివరాజ్పూర్ బీచ్ ఇందులో యాడ్ అవుతుంది. దానికి మీ దగ్గర నుండి 2000 నుండి 2500 వరకు ఛార్జ్ చేస్తారు. ఏది తీసుకోవాలన్నది మీ టైం అండ్ కన్వీనియంట్ బట్టి చూస్ చేసుకోండి. ఇప్పుడు మనం మొదటి లొకేషన్ అయిన నాగేశ్వర్ జ్యోతిర్లింగం చూడడానికి వెళ్తున్నాం. ద్వారకా నుండి నాగేశ్వర్ జ్యోతిర్లింగం 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇదేనండి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 8వ జ్యోతిర్లింగమైన నాగేశ్వర జ్యోతిర్లింగ ఆలయం. మనం ఆలయం లోపలికి అడుగు పెట్టగానే ముందుగా ఎడం వైపు మనల్ని ఆకర్షించేది ఈ 75 అడుగుల మహాశివుడి విగ్రహం. ఈ విగ్రహానికి కుడివైపుకి వెళ్తే మనకి నాగేశ్వర జ్యోతిర్లింగ ఆలయం కనిపిస్తుంది. దారుకావనం అనే ఈ ప్రాంతంలో శివలింగాన్ని దారుక మరియు దారకుడు అనే రాక్షసుల చేత ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఆ తర్వాత పాండవులు ఇక్కడ ఈ శివలింగాన్ని పూజించి ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయ స్థల పురాణం విశేషాలు వివరంగా తెలుసుకోవాలంటే నా ఛానల్లో ఆల్రెడీ నాగేశ్వర జ్యోతిర్లింగంపై క్లియర్గా ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో చూస్తే మీకు ఈ ఆలయ స్థల పురాణం గురించి అలాగే ఆలయంలో జరిగే పూజా విషయాల గురించి చక్కగా తెలుస్తుంది. అదిగోండి, అదే నాగేశ్వర జ్యోతిర్లింగం, దర్శించుకోండి. అలా దర్శనం చేసుకొని బయటికి వస్తే మనకి చిన్న సరస్సు కనిపిస్తుంది. ఇక్కడ మహాశివుడు నాగేశ్వరుడిగా, అమ్మవారు నాగేశ్వరిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. అందుకే ఈ ఆలయంలో భక్తులు జంట నాగులను సమర్పించి తమ మొక్కులను తీర్చుకుంటున్నారు. ఈ ఆలయాన్ని మొదట పాండవులు నిర్మించగా తరువాత టీ సిరీస్ అధినేత అయిన శ్రీ గుల్షన్ కుమార్ మరణాంతరం వారి కుటుంబ సభ్యులు 2 కోట్ల వ్యయంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. నాగేశ్వర జ్యోతిర్లింగం దర్శనం చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్ అయిన గోపి తలావ్కి వెళ్దాం. నాగేశ్వర జ్యోతిర్లింగం నుండి గోపి తలావ్ 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదేనండి గోపి తలావ్ ఎంట్రన్స్. శ్రీకృష్ణుడు మధురాని విడిచి ద్వారకాకి తన రాజ్యాన్ని తరలించినప్పుడు మథురాలోని గోపికలు కలవరం చెందారట. శ్రీకృష్ణుని చూడ్డానికి వారు ఈ గోపీ తలావ్ ఉన్న ప్రదేశానికి వచ్చి శ్రీకృష్ణుని కలుసుకునేవారట. శ్రీకృష్ణుని అవతారం ముగిసిన అనంతరం బాధతో గోపికలు ఒక సరస్సులో దూకి తమ ప్రాణాలను శ్రీకృష్ణునిలో ఐక్యం చేశారట. ఆ సరస్సునే ఇప్పుడు గోపీ తలావుగా పిలుస్తున్నారు. గోపీ తలావులో గోపి అంటే గోపికలని, అలాగే తలావ్ అంటే హిందీలో సరస్సు లేదా చెరువు అని అర్థం. గోపికలు తమ ప్రాణాలను ఈ సరస్సులో విడవడం వల్ల ఈ ప్రదేశానికి గోపీ తలావ్ అని పేరు వచ్చింది.
ఈ గోపీ తలావ్ ఎదురుగానే మనకి శ్రీకృష్ణుడి మందిరం ఉంటుంది. పదండి లోపలికి వెళ్ళి శ్రీకృష్ణుడి దర్శనం చేసుకుందాం. అలా గోపీ తలావ్ చూసుకొని మరో ప్రదేశమైన బేట్ ద్వారకాకి వెళ్దాం. బేట్ ద్వారక అంటే మునిగిపోయిన ద్వారక అని అర్థం. గోపీ తలావ్ నుండి బేట్ ద్వారక 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఓఖా రైల్వే స్టేషన్ నుండి 6.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫిబ్రవరి 25, 2024 ముందు వరకు భక్తులు బేట్ ద్వారకాకి వెళ్ళాలంటే ఓఖా జెట్టి వరకు వెహికల్లో చేరుకొని అక్కడి నుండి బోట్లో సముద్రం మీదుగా ఒక 10 నిమిషాలు ప్రయాణం చేసి బేట్ ద్వారకా చేరుకునేవారు. కానీ 2024 నుండి ఓఖా నుండి బేట్ ద్వారకాకి ఒక బ్రిడ్జ్ని నిర్మించారు. అదే సుదామా సేతు. ఇప్పుడు బోట్లో కాకుండా మనం మన వెహికల్లో ఈ బ్రిడ్జ్ పై నుండి బేట్ ద్వారకా చేరుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ దాదాపు 2 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ ప్రయాణంలో మనం బేట్ ద్వారకా చరిత్ర అలాగే జరాసంధుడి మరణం వెనుక రహస్యాలను తెలుసుకుందాం పదండి. మగధరాజైన జరాసంధుడు గిరివజ్ర అనే నగరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించేవాడు. ఇతను మహాభారతంలో సభాపర్వంలో వచ్చే పాత్ర. ఇతను పరమ శివభక్తుడు, రాక్షసుడు, మంచి బలవంతుడు, శక్తిశాలి. ఈయన పుట్టుక కూడా చాలా విశేషమైనది. ఈయన తండ్రి బృహద్రథ మహారాజు మగధని పరిపాలిస్తుండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలున్నప్పటికీ వారి వలన సంతానం కలగలేదు. ఒకరోజు బృహద్రథుడు వేటకు వెళ్ళి అనుకోకుండా చందకౌశిక అనే మహర్షిని చూస్తాడు. ఆ మహర్షికి నమస్కరించి తనకు సంతానం లేదని, సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పమంటాడు. బృహద్రథ మహారాజుతో సంతృప్తి పొందిన ఆ ఋషి ఆయనకు ఒక ఫలాన్ని ఇచ్చి దాన్ని మహారాజు భార్య సేవిస్తే సంతానం కలుగుతుందని చెబుతాడు. రాజధాని చేరి అంతఃపురంలో ఉన్న ఇద్దరు భార్యలకు ఆ ఫలాన్ని సగభాగం చేసి ఇద్దరికి పెడతాడు. ఆ సగభాగాన్ని స్వీకరించిన ఇద్దరి భార్యలకు శిశువులు సగభాగాలుగా జన్మిస్తారు. దీంతో దిగ్భ్రాంతికి లోనైన మహారాజు ఆ శిశుభాగాలను రాజధాని ఆవర విసిరివేయమని తన సేవకులకు అప్పగిస్తాడు. సేవకులు రాజు చెప్పినట్లు రాజధాని ఆవర విసిరివేస్తారు. అలా విసిరిన శిశువులు జర అనే రాక్షసికి దొరుకుతారు. జర అనే రాక్షసి ఆ శిశువులను దగ్గరకు చేర్చి కలుపుతుంది. ఆ శిశువుకి ప్రాణం వచ్చి అరుస్తుంది. ఆ రాక్షసి శిశువుకి ప్రాణం రావడంతో తిరిగి మహారాజు దగ్గరికి తీసుకొని వెళ్ళి జరిగిన వృత్తాంతాన్ని చెబుతుంది. ఆ విధంగా జరాసంధుడు ఇద్దరు తల్లులకు పుట్టినవాడు. జర అనే రాక్షసి ద్వారా జీవము పోసుకున్నాడు కాబట్టి జరాసంధుడు అనే పేరు వచ్చింది.
ఒకనాడు జరాసంధుడు తన ఇద్దరు కుమార్తెలను మధురా రాజైన ఉగ్రసేనుడి కొడుకు కంసుడికిచ్చి వివాహం చేస్తాడు. కంసుని సోదరి దేవకిని వసుదేవునికిచ్చి వివాహం చేస్తాడు. దేవకి వసుదేవులంటే కృష్ణుని తల్లిదండ్రులు. కృష్ణుని వల్ల తనకు చావు ఉందని తెలిసిన కంసుడు బలరామకృష్ణులను చంపటానికి ప్రయత్నించగా వీరిద్దరూ యవ్వనంలో ఉండగానే వారి మేనమామ కంసుని చంపుతారు. తన అల్లుడైన కంసుని చంపినందుకు బలరామకృష్ణులపై పగ పెంచుకొని మథురాపై 17 సార్లు దండెత్తినప్పటికీ విజయాన్ని సాధించలేకపోతాడు. 18వసారి కాలయవనుల సహాయంతో మథురాపై దండెత్తాలనుకుంటాడు. ప్రమాదాన్ని పసిగట్టిన శ్రీకృష్ణుడు తన యదువంశస్థులను కొత్తగా సముద్రగర్భంలో నిర్మించిన ద్వారకాకు తరలిస్తాడు. శ్రీకృష్ణుడు తన మాయతో కాలయవనుని సూర్యవంశానికి చెందిన మాంధాత కుమారుడైన మూచుకుందుడు కృతయుగం నుండి తపస్సు చేసుకుంటున్న గృహవైపు మళ్లిస్తాడు. వృద్ధుడైన మూచుకుందుడు తన తపస్సును భగ్నం చేసిన కాలయవ్వుణ్ణి భస్మం చేస్తాడు. ఈ విధముగా మూచుకుందుడి ఆగ్రహానికి గురైన కాలయవనుడు భస్మమయ్యాక బలరామకృష్ణులు ద్వారకాకు బయలుదేరుతారు. వెళ్లేదారిలో జరాసంధుడు వీరిపై తన సైన్యంతో దాడి చేస్తాడు. బలరామకృష్ణులు ప్రవర్ణ అనే పర్వతం ఎక్కి జరాసంధుని సైన్యం నుండి తప్పించుకుంటారు. జరాసంధుడు అతని సైన్యం ఆ పర్వతానికి నిప్పు పెట్టి వారిని సజీవ దహనం చేయాలని యత్నిస్తారు. కానీ సోదరులిద్దరూ ఆ ప్రమాదం నుండి తప్పించుకొని ద్వారకాకు చేరుకుంటారు. శ్రీకృష్ణునికి జరాసంధుని చావు తన చేతిలో రాసి పెట్టలేదన్న విషయం తెలుసు కాబట్టి జరాసంధుని చంపకుండా వదిలివేస్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో సమాలోచన జరిపి తాను, భీముడు, అర్జునుడు జరాసంధుని వద్దకు బ్రాహ్మణుల వేషంతో వెళ్ళి యుద్ధభిక్ష వేడుతానని చెప్పి మగధ బయలుదేరుతాడు. శ్రీకృష్ణుడు భీమార్జునులను తీసుకొని గిరివ్రజ నగరంలోకి దొడ్డిదారి గుండా చేరుతాడు. శత్రువుల కోటలోకి దొడ్డిదారి గుండా ప్రవేశించటం తప్పు కాదని శ్రీకృష్ణుడు చెప్పి పొలిమేరలు చేరాక జరాసంధుని కోట మీద ఉన్న డంకా గురించి శ్రీకృష్ణుడు భీముడికి చెబుతాడు. ఆ డంకలు శత్రువులు ఎవరైనా రాజ్యంలో ప్రవేశిస్తే తామంతట తామే మోగుతాయి. భీముడికి చెప్పి ఆ డంకాలను భీముడు ఉదరంతో చీల్చమని చెబుతాడు. డంకాలు ధ్వంసం చేశాక శ్రీకృష్ణ అర్జున భీములు రాజమార్గంలో కాకుండా దొడ్డి మార్గంలో రాజధానిలో ప్రవేశిస్తారు. బ్రాహ్మణ వేషధారులైన శ్రీకృష్ణ భీమార్జునులు శత్రువులుగా గుర్తింపక వారికి స్వాగతం ఇచ్చి సత్కరిస్తాడు. తాంబూలాలు ఇవ్వబోతే శ్రీకృష్ణుడు నిరాకరించి యుద్ధభిక్ష కోరుతాడు. జరాసంధుడు అంగీకరించగా శ్రీకృష్ణుడు భీముడితో మల్ల యుద్ధం చేయమని కోరతాడు. అంగీకరించిన జరాసంధుడు వారి పరిచయాలు చెప్పమని అడుగుతాడు. వచ్చిన వారు శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడని తెలిసి తాను భీముడితో మల్ల యుద్ధం చేయాలని తెలుసుకున్న జరాసంధుడు తన కుమారుడైన సహదేవుడికి పట్టాభిషేకం చేసి భీమునితో మల్ల యుద్ధానికి తలపడతాడు. జరాసంధుడు భీముడు ఘోరాతి ఘోరంగా పోరాడుతుంటారు. ఈ యుద్ధం 27 రోజులు గడుస్తుంది. జరాసంధుడు జన్మరహస్యం తెలిసిన శ్రీకృష్ణుడు జరాసంధుని శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి రెండు భాగాలను వేరువేరు దిక్కులకు విసిరివేయమని భీముడికి గడ్డి పరకను చీలుస్తూ సైగ చేసి చూపిస్తే ఆ సూచన మేరకు భీముడు జరాసంధుని శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి వేరే వేరే దిక్కులకు పడేస్తాడు. ఈ విధంగా జరాసంధుడు అస్తమిస్తాడు. జరాసంధుని కుమారుడైన సహదేవుడు పాండవులతో సంధి చేసుకొని కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల పక్షాన పోరాడుతాడు. అలా జరాసంధుని మరణం జరిగిన చాలా కాలం తర్వాత బలరాముడు శ్రీకృష్ణుడు ఒక చర్చకు కూర్చున్నారు. బలరాముడు శ్రీకృష్ణుని అన్న. చర్చ సందర్భంగా అతన్ని సంహరించగలిగిన నువ్వు ఇంతకాలం ఎందుకు వేచి ఉన్నావని అడిగాడు బలరాముడు. క్రమంగా శ్రీకృష్ణుడు బలరాముడికి ఇలా చెప్పాడు. ప్రతిసారి జరాసంధుడు దాడి చేసే నిమిత్తం కొత్త సైన్యంతో వచ్చేవాడు. ఈ సైన్యంలో అత్యంత శక్తివంతులైన రాజులతో సహా భూమి మీద ఉండే అనేక మంది దుష్ట ప్రజలు కూడా ఉన్నారు. క్రమంగా వారందరినీ ఒకే చోట మట్టుబెట్టే అవకాశం వచ్చింది. అలా దుష్టులను జరాసంధుడు తీసుకొని వచ్చేవాడు, నేను వారిని సంహరించేవాడిని అని బదులిచ్చాడు. అంతేకాకుండా భీముడు, బకాసురుడు, కీచకుడు, జరాసంధుడు, దుర్యోధనుడు ఈ 5 మంది ఒకే నక్షత్రంలో జన్మించారు. వీరి వీరి జాతకాల ప్రకారం వీరిలో ఎవరు ముందుగా మరొకరి చేతిలో హతమవుతారో మిగిలిన ముగ్గురు కూడా వారి చేతిలోనే మరణిస్తారు. క్రమంగా ఏకచక్రపురంలో పాండవులు నివసిస్తున్న సమయంలో అంతగా తెలివిలేని బకాసురుడు ముందుగా భీముని చేతిలో సంహరించబడేలా శ్రీకృష్ణుడు ప్రణాళిక రచించాడు. క్రమంగా మిగిలిన ముగ్గురు కూడా భీముని చేతిలోనే మరణించవలసి ఉన్నది. అందుచేత ఆ అవకాశాన్ని భీమునికి ఇవ్వాలన్న కారణంగా జరాసంధుని సంహరించకుండా ఎదురు చూడవలసి వచ్చింది. సమయం వచ్చేలోపు సమయాన్ని వృధా చేయకుండా మిగిలిన దుష్టులను మట్టి కరిపించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అలా జరాసంధుడి నుండి మథురా ప్రజలను కాపాడడానికి శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించవలసి వచ్చింది. మీకు ముందే చెప్పాను కదా, ఇప్పుడు మనం వెళ్తుంది బేట్ ద్వారక. అదేనండి మునిగిపోయిన ద్వారక. అంత చక్కగా మరియు వైభవంగా నిర్మించిన ద్వారక ఎందుకు సముద్ర గర్భంలో కలిసిపోయిందో ఆ విషయం కూడా తెలుసుకుందాం రండి. కురుక్షేత్ర మహాసంగ్రామంలో తన సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ఏడుపు యుద్ధభూమిలో నుంచి వినిపిస్తుంది. ఆ సమయంలో అక్కడకు శ్రీకృష్ణుడు పాండవులు వెళ్తారు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి శ్రీకృష్ణుని నిందించడం ప్రారంభిస్తుంది. నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు రూపమైన నువ్వు కూడా నా గర్భశోకాన్ని ఆపలేకపోయావంటుంది.
ఆమె ఆవేశాన్ని చూసిన తర్వాత కూడా చిరునవ్వుతో కృష్ణుడు ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుని హెచ్చరించానని సమాధానం చెబుతాడు. అప్పటికే ఆమెలో ఆగ్రహం చల్లారదు. నాకున్న విష్ణుభక్తి నిజమైతే, నా పతిభక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుండి సరిగ్గా 36 ఏళ్లకి నువ్వు మరణిస్తావని శాపమిస్తుంది. అంతేకాదు, యాదవులంతా కొట్టుకు చనిపోతారు, ద్వారక నీట మునిగిపోతుంది అంటుంది. అప్పటికి కానీ ఆమె ఆవేశం చల్లారలేదు. ఆ తర్వాత వెంటనే తాను చేసిన తప్పు తెలుసుకొని కృష్ణుని పాదాలపై పడి ఏడుస్తుంది. కానీ ఆ శాపాన్ని అంగీకరిస్తున్నా అని చెబుతాడు కృష్ణుడు. ఈ శాపం ఫలితంగానే కృష్ణుడు ద్వారకాను 36 ఏళ్లు మాత్రమే పాలించాడు. కురుక్షేత్రమైన తర్వాత ద్వారకా చేరుకున్న కృష్ణుడు సంతోషంగా కాలం గడిపాడు. శ్రీకృష్ణుడు జాంబవతికి పుట్టిన కొడుకే సాంబడు. ఓసారి శ్రీకృష్ణుడి దర్శనార్థం ద్వారకాకు వచ్చిన సప్తఋషులను ఆట పట్టిస్తాడు సాంబడు. ఆడపిల్ల వేషంలో వెళ్ళి తనకు ఏ బిడ్డ పుడతారో చెప్పమని అడుగుతాడు. అసలు విషయం తెలిసి ఆగ్రహించిన సప్తఋషులు యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం వీడి కడుపున పుడుతుందని శపించి వెనక్కు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ శాపం గురించి తెలుసుకున్న కృష్ణుడు ఇది జరగక తప్పదనుకుంటాడు. ఆ తర్వాత సాంబడి కడుపులో నుంచి రోకలి పుడుతుంది. శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు ఆ రోకలిని పిండి చేసి సముద్రంలో కలిపేస్తారు యాదవులు. కానీ గాంధారి శాపం, మహర్షుల శాపం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. రోకలి పుట్టినప్పటి నుండి ద్వారకాలో వాతావరణం మారిపోయింది. ఊహించని ఉత్పాతాలు చుట్టుముట్టడం మొదలెట్టాయి. రాత్రివేళల్లో చిలకలు గుడ్లగూబల్లా అరవడం, పగలు మేకలు నక్కల్లా అరవడం, ఆవులకు గాడిదలు, ముంగిసలకు ఎలుకలు పుట్టడం జరిగింది. శ్రీకృష్ణ బలరామ సోదరులు మినహా మిగిలిన యాదవులంతా ఒకరినొకరు హింసించుకోవడం మొదలెట్టారు. స్త్రీలు సిగ్గు విడిచి సంచరించారు. అప్పుడే వండిన ఆహార పదార్థాల్లో నుంచి పురుగులు వచ్చాయి. ఎక్కడ చూసినా అశుభ సూచనలే. ఇక గాంధారి సప్తఋషుల శాపం ఫలించే సమయం వచ్చేసిందని శ్రీకృష్ణుడికి అర్థమైంది. సముద్ర తీరంలో చనిపోవడం ఉత్తమమని భావించిన కృష్ణుడు జాతరకు అందరూ తరలి రావాలని పిలుపునిచ్చాడు. అవసరమైన ఆహార పదార్థాలు తీసుకొని జాతరకు వెళ్లారు ద్వారకావాసులు. అందరూ సముద్రం వద్దకు చేరుకోగా బలరాముడు అరణ్యాలకు వెళ్ళిపోతాడు. రాజైన కృష్ణుడు ఎదురుగానే సురాపానం సేవించడం, జంతువులను చంపి తినడం, వాదనలకు దిగడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఎంతో వినయం, వినమ్రత ఉన్న ప్రద్యుమ్నుడు, కృతవర్మ, సాతకి వీళ్ళంతా ఒకరికొకరు ఎగతాళి చేసుకున్నారు. వాగ్వాదం పెరిగి కృతవర్మ తల నరికేశాడు సాతకి. సముద్ర తీరంలో మొలిచిన తుంగకి రోకలి ప్రభావం ఆక్రమించి ఉంది. అక్కడి నుండి తీసిన కత్తి అది. కృష్ణుడు వారించేందుకు వెళ్లేలోగానే తుంగ పీకి ఒకరినొకరు కొట్టుకొని ప్రాణాలు విడుస్తారు.
ప్రాణాలతో మిగిలిన దారకుడు భద్రుణ్ణి తీసుకొని బలరాముడు వెళ్ళిన మార్గంలోనే కృష్ణుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కృష్ణుడి కాలిని పక్షిగా భావించి వేటగాడు బాణం వేయడం, కృష్ణావతారం చాలించడం జరిగింది. ఆ తర్వాత ద్వారక నీట మునిగి ద్వాపరయుగం అంతం కాగా కలియుగం ఆరంభమైంది. మీరు మాట్లాడుకున్న వెహికల్ ఇక్కడి వరకే అలో చేస్తారు. ఈ లొకేషన్ టీ పార్కింగ్ అంటారు. ఇక్కడ నుండి మనం సపరేట్ ఆటోలో బేట్ ద్వారకాకి చేరుకోవాలి. పర్ పర్సన్కి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. టీ పార్కింగ్ నుండి ఆలయం 1.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 7:30 నుండి 12:30 వరకు, అలాగే సాయంత్రం 4:30 నుండి 8 వరకు తెరిచి ఉంటుంది. ఇదే ఆలయ మెయిన్ ఎంట్రన్స్. ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రదేశం అప్పటి శ్రీకృష్ణుడు తన అష్టభార్యలతో ఉండే రాజభవనం. ఇక్కడ కూడా శ్రీకృష్ణుని రాజుగానే ట్రీట్ చేస్తారు. బేట్ ద్వారకాధీశ్ దర్శించుకోండి. ఇప్పుడు మనం రుక్మిణి మాత ఆలయానికి వెళ్దాం. ఈ ఆలయం బేట్ ద్వారకా నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ద్వారకాలోని ద్వారకాధీశ ఆలయం వెనకే మనకి శ్రీకృష్ణుడి భార్యల ఆలయాలు కూడా ఉంటాయి. కానీ అందులో మనకి రుక్మిణి మాత మందిరం కనిపించదు. అది ద్వారకాధీశ ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దానికి ఒక కారణం కూడా ఉంది. ఒకానొక సమయంలో శ్రీకృష్ణుడు మరియు రుక్మిణి దూర్వాస మహర్షిని భోజనానికి ఆహ్వానించాలనుకుంటారు. దానికి అనుగుణంగా రుక్మిణితో కలిసి దూర్వాసి ఆశ్రమానికి బయలుదేరుతారు. దూర్వాసుడు ప్రయాణించే రథాన్ని శ్రీకృష్ణుడు రుక్మిణులు లాగితేనే ద్వారకాకు వస్తానని షరతు పెడతాడు. దానికి వారు సరేనని ప్రయాణం మొదలు పెడతారు. కానీ దారిలో రుక్మిణికి దాహం వేసి శ్రీకృష్ణుడిని నీరు కోరుతుంది. ఆయన తన పాదంతో భూమిని కొట్టగా గంగా ఉప్పొంగుతుంది. రుక్మిణి తన దాహాన్ని తీర్చుకుంటుంది. దూర్వాసురుడు చూస్తుండగానే అతనికి ముందుగా నీరు ఇవ్వకపోవడంతో కోపంతో రగిలిపోయాడు. ఆ కోపంలోనే రుక్మిణి దంపతులు ఎల్లప్పుడూ విడివిడిగా జీవిస్తారని శపించాడు. అలాగే రుక్మిణి ఉన్న చోటు నుండి 24 కిలోమీటర్ల వరకు మంచినీరు దొరకదని, అలాగే పంటలు కూడా పండవని, చుట్టూ ఉప్పు నీరే ఉంటుందని శపిస్తాడు. అందుకే రుక్మిణి మాత ఆలయం ద్వారకాధీశ ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మునివారిని విడదీసినా కూడా వారి మనసులు ఎప్పుడూ ఒకటే. అందుకే సరిగ్గా ద్వారకాధీశ ఆలయానికి ఎదురుగా ఖచ్చితంగా 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంటుంది. అంటే ఒకే సరళరేఖ పైన ఈ 2 ఆలయాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ భక్తులు రుక్మిణి మాతకు నీరుని దానంగా ఇస్తారు. మీరెవరైనా నీరు దానం చేయొచ్చు. అలాగే ఇక్కడ నైవేద్యంగా మరియు భక్తులకు ప్రసాదంగా మంచినీళ్ళే ఇస్తారు. మా ట్రిప్ మధ్యాహ్నం 2 గంటలకు పూర్తయిపోయింది. రిటర్న్ మా రూమ్కి వచ్చేసి కొంత సమయం రెస్ట్ తీసుకొని తిరిగి సాయంత్రం 5 గంటలకు అలా గోమతి నది తీరానికి వచ్చి కొంత టైం స్పెండ్ చేశాము.
ద్వారకాలో మన తెలుగు ఫుడ్ దొరకడం కొంత కష్టం. సో మేము రూమ్ తీసుకున్న పక్క ఇంట్లోనే ఒక గుజరాతీ ఫ్యామిలీ వాళ్ళు మనం ముందుగా చెబితే ఫుడ్ రెడీ చేసిస్తున్నారు. చపాతీ, రైస్, పప్పు, అలాగే ఆలూ కర్రీ సేమ్ మన తెలుగు వంటకం లానే ఉంది. ప్లేట్ 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఎవరైనా ద్వారకాకి వస్తే తప్పకుండా వీళ్ళ దగ్గర ఫుడ్ ట్రై చేయండి, సూపర్గా ఉంది. స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ ఇచ్చాను. అలాగే అడ్రస్ వచ్చేసి తిరుపతి కొరియర్ ఆపోజిట్లో ఉంటుంది, శివకృపా భవన్ పక్కనే. సో ఇదండి ద్వారకా మరియు ద్వారకా చుట్టూ చూడవలసిన ప్రదేశాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.